శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పెద్దపేటలో వెలిసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు. ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని మించిన దైవం లేదని ప్రతీతి. అటువంటి వెంకటేశ్వర స్వామిని పొట్నూరు వంశీయులు ప్రతిష్ఠించి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుచున్నవి. ఈ కార్యక్రమంలో నరసన్నపేట నివాసులు పంచారాత్రగమ ప్రవీణ సింహ తలాట మకర కుండల సన్మానితులు ఆగమ కౌముది శతాధిక ప్రతిష్టాపనాచార్యులు శ్రీమాన్ చామర్తి శ్రీనివాసాచార్యులు వారి ఆధ్వర్యంలో ఆగమ ప్రవీణ స్థానిక వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు ఆగమ ప్రవీణ శ్రీమాన్ చామర్తి సత్యసాయి కృష్ణమాచార్యులు వారి సారథ్యంలో నగరి కటకం వాళ్ళు ఆగమ ప్రవీణ సింహ తలాట మకర కుండలాది సన్మానితులు శ్రీమాన్ ఇప్పిలి శ్రీనివాసాచార్యుల సారథ్యంలో జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాల్లో మంగళవారం ఉదయం టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కన్వీనర్ బోయిన గోవిందరాజులు, ప్రముఖ వ్యాపారవేత్తలు తంగుడు కృష్ణస్వామి, కోరాడ గోవిందరావు, నర్సన్నపేట పెద్దలు జామి వెంకట్రావు, ఉన్న పెద్దబాబు, ముచేటి సుధాకర్లు పాల్గొన్నారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం గోవిందరాజుల్ని వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ పొట్నూరు చినవీరభద్రస్వామి మరియు ఆలయ వంశపారపర్యం ధర్మకర్తలు సాదరంగా ఆహ్వానించి స్వామివారి శేషవస్త్రంతో సన్మానించారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలు దైవ కార్యక్రమాల్లో పాల్గొనాలని, వీలైనంత వరకు దాన ధర్మ కార్యక్రమాలు చేయాలని కోరారు. ఇంతటి మహోన్నతమైన బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేశారు. అనంతరం స్వామివారి పల్లకి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ చామర్ది సాయి కృష్ణమాచార్యులు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు ఈ నెల 27 వరకు జరుగుతాయని, రోజుకు ఒక కార్యక్రమం ఉంటుందని అన్నారు. 150 ఏళ్ల చరిత్ర గల ఈ దేవస్థానంలో తిరుపతిలో జరిగే బ్రహ్మోత్సవాల్లాగే జరుగుతాయని, నర్సన్నపేట ప్రజలు, చుట్టుపక్క ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
ఓం నమో వెంకటేశాయ. నరసన్నపేట గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ అల్వేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ దేవాలయ ప్రతిష్ఠ జరిగి నేటికి 150 సంవత్సరాలైనటువంటి సందర్భంగా తిరుమలలో ఏ రకంగా అయితే బ్రహ్మోత్సవాలు చేస్తారో ఆ రకంగా బ్రహ్మోత్సవాలు చేయాలని స్వామి మా చేత సంకల్పం చేయించారు. ఆ రకంగా ఈ నెల 18వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలకి శ్రీకారం చుట్టాం. ఈరోజు మూడో రోజు. ఈరోజు స్వామివారు సాయంకాలం అశ్వవాహనంపై పురవీధుల్లో ఊరేగింపు చేస్తాం. అలాగే నిన్నటి రోజు శేషవాహన సేవ, మొదటి రోజు హంసవాహన సేవ వీణాధారి అయి స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి చాలా సంతోషిస్తున్నారని నలుగురు చెప్తుంటే విన్నాం. మాకు కూడా చాలా ఆనందం కలిగింది. స్వామి యొక్క అనుగ్రహంతో ఇంకా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా తక్కిన భక్తులందరినీ కూడా ప్రార్థన చేస్తున్నాం.
ఓకే.